ఇప్పటికీ కూడా ఆ రిపోర్ట్ బయటకు రావట్లేదు. అది ఇప్పటికీ కోల్డ్ స్టోరేజ్లో ఉంది. అది కేరళలో వాళ్ళు అంత ఉద్యమం చేసి కోర్టు తీర్పు తర్వాత దాన్ని మళ్ళీ ఇంప్లిమెంటేషన్ వాళ్ళు చాలా సాహసం చేసి బయటకు తెచ్చారు. కానీ ఇవాళ తెలుగు ఇండస్ట్రీలో టాలీవుడ్ పెద్ద నేతలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్, కానీ ఆ రిపోర్ట్ బయటికి రాదు. ఆ రిపోర్ట్లో ఉన్న అంశాలు పరిగణలోకి తీసుకోరు. ఇప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి నివారణ చర్యలు చేపట్టలేదు. ఆ ఒత్తిడి మేము ఇటీవల కాలంలో కొత్తగా ఉన్న మహిళా కమిషన్ చైర్పర్సన్ కమిటీ ఉంది, ఆ MeToo ఉద్యమంలో భాగంగా సబ్మిట్ చేసిన రిపోర్ట్, మా పోరాట ఫలితంగా వేసిన కమిటీ, ఆ కమిటీ సబ్మిట్ చేసిన రిపోర్ట్ సబ్మిట్ చేసి 3 ఏళ్ళు దాటింది. దాన్ని బయటకు తెండి తెలంగాణ ప్రభుత్వం.
అంటే మేడం, ఇప్పుడు మీరు చూసుకుంటే మీరు నడిపిన ఉద్యమం వల్ల దాదాపు కొన్ని వేల మంది జూనియర్ ఆర్టిస్టులు ఈరోజు ఫలితాన్ని పొందారు. అయితే దీనికి మూలం అంతా కూడా ఏవైతే 4-5 కుటుంబాల చేతిలో టాలీవుడ్ పరిశ్రమ నలిగిపోతుందో వాళ్ళ చేతుల్లోనే ఉంది. మీరు ఉద్యమం నడుపుతున్నప్పుడు మీకు ఎవరన్నా ఒక పెద్ద హీరో కానీ, పవర్లో ఉన్న మినిస్టర్ లాంటి వారు కానీ, సంధ్య గారు మీ పోరాటానికి మేము అందుబాటులో ఉంటాము, రిఫార్మ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము అని ఎవరన్నా మీకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారా?
అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇనిషియేట్ చేస్తే, మేము ఆయన మంత్రి కాబట్టి ఆయనకే ఇచ్చాం ఫస్ట్ డిమాండ్స్. కోర్టు కన్నా వేయడానికి ముందు మంత్రి చుట్టూ ప్రదక్షిణలు మేము చేసాం ఒక 5-6 సార్లు. ఆయన కూడా ఒక 7-8 మీటింగ్లు పెట్టాడు. ఫిలిం ఛాంబర్స్ ఎండి, ఆ కార్పొరేషన్ ఉంది కదా, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండి, వీళ్ళందరూ కలిసి పెట్టారు. అయితే ఇండస్ట్రీ ఇప్పుడు నేను ఇందాక ఒప్పుకున్నారు అన్నాను కదా, ఆ ఒప్పుకున్న డిమాండ్ల వరకు అట్లా వచ్చింది. మినిస్టర్ గారు, కార్పొరేషన్ అందరికీ. ఆ తర్వాత కాలంలో మిగతా వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి కోర్టులో వేయాల్సి వచ్చింది. ఆ ఒక మేరకి సహకరించినటువంటి ఆనాటి మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు.